Welcome to Brunda Engineering Academy. ఈ వీడియోలో పాలిటెక్నిక్ Counseling సంబంధించినటువంటి Notification రిలీజ్ చేయడం జరిగింది. సో అంటే మీరు ఫస్ట్ ఏం చేయాలి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎలా జరుగుతుంది, నెక్స్ట్ ఆప్షన్స్ ఏ రోజున ఎవరు ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఉంటుంది అనేది ఈ యొక్క Counseling ప్రాసెస్ గురించి పూర్తి అవగాహన కల్పించడం అయితే జరుగుతుంది. సో పాలిటెక్నిక్ జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఏపీలో ఈ యొక్క వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Please subscribe our channel for more updates about POLYCET. Now coming to the point, ఇక్కడ చూడండి, A P POLYCET twenty twenty four departmental Department of Technical Education release చేసినటువంటిది certificate verification and option exercise for web based counselling, దీనికి సంబంధించినటువంటి అప్డేట్. సో అయితే ఇక్కడ ఏంటి అంటే సైట్, ఇది మీరు ఏ వెబ్సైట్కి వెళ్ళాలి, A P POLYCET dot N I C dot in, A P POLYCET dot N I C dot in వెబ్సైట్లోకి వెళ్తే మీకు ఒక స్క్రీన్ అనేది కనపడుతుంది. ఎలా అంటే ఏపీ పాలిసెట్ డాట్ ఎన్ఐ ఇలా కనపడుతుంది. సో ఇక్కడ మీకు కంప్లీట్ డీటెయిల్డ్ Notification ప్రాసెస్ అంతా కూడా ఇక్కడ ఇస్తారు. ఏంటి ఫస్ట్ స్టెప్ చూడండి, online payment, next help line సెంటర్కి వెళ్ళి సర్టిఫికేట్ల వెరిఫికేషన్కి సంబంధించినట్టు మొత్తం కూడా ఉంటుందన్నమాట. సో ఇక్కడ Notification లో ఏమేమి ఇచ్చారు అనేది ఒకసారి చూడండి. ఇక్కడ ఫస్ట్ మీకు వెరిఫికేషన్కి ప్రాసెసింగ్ ఫీజు అనేది పే చేయాలి. అది ఆన్లైన్లో మాత్రమే పే చేయాలి. ఓకే, అది ఈ యొక్క సైట్లోకి వెళ్తే మొత్తం కూడా డీటెయిల్స్ వస్తాయి. సో ఇక్కడ చూడండి, all candidates from first to last rank అందరూ కూడా క్వాలిఫై అయిన వాళ్ళందరూ కూడా ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు అంటే రేపటి నుంచి రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆన్లైన్లో ఫీ పే చేయొచ్చు. ఓకే, ఆ ఫీ ఎంత ఉంది? ఓసీ అండ్ బీసీ అయితే సెవెన్ హండ్రెడ్ రూపీస్ కట్టాలి. ఎస్సీ ఎస్టీ అయితే టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఇది Counseling కి ప్రాసెసింగ్ ఫీ అన్నమాట. ఇది మీకు కేవలం ఆన్లైన్ అంటే నెట్ బ్యాంకింగ్లో కానీ క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు దీని నుంచి కానీ మనం పే చేయొచ్చు అనమాట. నెక్స్ట్ ఆ అమౌంట్ పే చేసిన తర్వాత ప్రింట్అవుట్ తీసుకుని పెట్టుకోండి, ఎందుకంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్లో మీరు ఇది కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ దాంట్లో ఏదైనా ఎర్రర్ పేమెంట్ పే చేసిన తర్వాత సక్సెస్ అని వస్తేనే మీది అయినట్టు.
వెంటనే రాకపోతే కంగారు పడద్దు, ఒక one or two days one day లోపు మీకు అది కన్ఫర్మేషన్ అవుతుంది అనమాట. ఇన్ కేస్ కన్ఫర్మేషన్ అవ్వకపోతే కనుక మీరు ఈ పేమెంట్ సక్సెస్ అని వచ్చి మీ యొక్క స్టేటస్ అప్డేట్ కాకపోతే కనుక ఇది convener A P POLYCET at twenty twenty four at the rate Gmail dot com, convener ఇది మెయిల్ అనమాట. Convener A P POLYCET twenty twenty four at the rate Gmail dot కామ్కి mail కనుక పెట్టినట్లయితే మీ యొక్క ప్రాబ్లమ్ని రెక్టిఫై అవుతుంది. నెక్స్ట్ మీ యొక్క సర్టిఫికేట్స్ ఏమేమి తీసుకెళ్ళాలి ఆల్రెడీ మనం చెప్పాము, బట్ Notification లో కూడా ఇచ్చారు. ఒకసారి అది ఏంటి అనేది ఒకసారి చూద్దాం. సో ఏంటి ప్రాసెసింగ్ ఫీ పేమెంట్ రిసిప్ట్ అంటే మీరు పే ఇప్పుడు ఫీజు ఏదైతే ప్రాసెసింగ్ ఫీజు కట్టారో అది ఆ పేమెంట్ రిసిప్ట్. మీరు పాలసీ రాసినప్పుడు రాసినప్పుడు కట్టినటువంటి రిసిప్ట్ కాదండి, ఇప్పుడు Counseling అటెండ్ అవటానికి కట్టినటువంటి fee payment receipt, hall ticket, rank card, next S S C marks marks list original కానీ ఇంటర్నెట్ కాపీ అంటే మార్క్స్ లిస్ట్ వచ్చి రాదు, కొన్ని రాకపోవచ్చు, ఒరిజినల్ కానీ ఇంటర్నెట్ కాపీ కానీ మీరు ఇది తీసుకెళ్ళొచ్చు. Next fourth to tenth class certificates, for study certificate fourth నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నది, లేదా రెసిడెన్స్ సర్టిఫికేట్ సెవెన్ ఇయర్స్ అక్కడే ఉంటున్నట్టు రెసిడెన్స్ సర్టిఫికేట్. ఓకే, సో ఇది తీసుకువెళ్ళాలి. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ ఉంటే కనుక మీకు E W S certificate, E W S certificate valid for year twenty twenty four to twenty five. Okay, ఇది ఎవరికి అంటే for O C candidates who want to claim reservation. ఇది ఈడబ్ల్యూఎస్ అందరికీ మ్యాండేటరీ కాదు. ఓకే, ఓసీ క్యాండిడేట్స్కి ఎవరైతే ఇన్కమ్ బిలో ఫైవ్ ల్యాక్స్ కనుక ఉంటే వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కింద రిజర్వేషన్ అనేది రావడం జరుగుతుంది. Next income certificate. Okay, income certificate fee reimbursement కోసం two point five lakhs below కనుక మీ ఇన్కమ్ ఉన్నట్లయితే ఇన్కమ్ సర్టిఫికేట్ ద్వారా మీకు ఫీజు రియంబర్స్మెంట్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్, చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అడిగిన డౌట్ కూడా ఇదే, ఓసీకి క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలని. ఓసీకి క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సిన పని లేదు, ఓన్లీ ఈడబ్ల్యూఎస్ తీసుకెళ్తే సరిపోతుంది ఇన్కమ్ కనుక తక్కువ ఉన్నట్లయితే. నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఎవరెవరికి అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీకి మాత్రం తీసుకువెళ్ళాలి. నెక్స్ట్ టెన్త్ క్లాస్ టీసీ తీసుకువెళ్ళాలి. నెక్స్ట్ లోకల్ స్టేటస్ సర్టిఫికేట్ ఇది ఎవరికి? మనకి తెలంగాణ నుంచి మైగ్రేట్ అయినటువంటి వాళ్ళకి, తెలంగాణ నుంచి మైగ్రేట్ అయినటువంటి వాళ్ళకి లోకల్ స్టేటస్ సర్టిఫికేట్ మీకు అవసరం లేదు, చాలా మందికి అవసరం ఉండదు. నెక్స్ట్ పీడబ్ల్యూడి సర్టిఫికేట్ అంటే సెపరేట్ రిజర్వేషన్ కావడానికి పీడబ్ల్యూడి కానీ, క్యాప్ కానీ, ఎన్సిసి కానీ, స్పోర్ట్స్ కానీ, స్కౌట్ సర్టిఫికేట్ కానీ ఇవి తీసుకెళ్ళాలి. ఏదైతే ఉన్నాయో మనకి దానికి తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. So these are the different certificates అన్నమాట. నెక్స్ట్ షెడ్యూల్, మీకు వెరిఫికేషన్కి ఎప్పుడు ఇక్కడ చూడండి, schedule for decentralized certificate verification for S C, S T, B C, O C candidates. మీకు సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ మీకు చూడండి ఇరవై నాలుగు నుంచి రెండో తారీఖు వరకు ఆన్లైన్లో రిజిస్టర్ అవుతారు. నెక్స్ట్ దానికి ప్యారలల్గానే ఇరవై ఏడో తారీఖు నుంచి మూడో తారీఖు వరకు మీకు వెరిఫికేషన్ జరుగుతుంది. ఆ వెరిఫికేషన్ ఒకటో ర్యాంక్ నుంచి పన్నెండు వేల ట్వెల్వ్ థౌజండ్ ర్యాంక్ వరకు ఫస్ట్ డే జరుగుతుంది. నెక్స్ట్ ట్వెల్వ్ థౌజండ్ నుంచి twenty seven thousand second day అంటే ఇరవై ఎనిమిదో తారీఖు. ట్వంటీ సెవెన్ థౌజండ్ నుంచి ఫార్టీ త్రీ థౌజండ్ ఒక రోజు, ఫార్టీ త్రీ థౌజండ్ నుంచి fifty nine thousand, fifty nine thousand నుంచి సెవెంటీ ఫైవ్ థౌజండ్ ముప్పై ఒకటో తారీఖున, నెక్స్ట్ సెవెంటీ ఫైవ్ థౌజండ్ నుంచి నైంటీ టూ థౌజండ్ ఒకటో తారీఖున, నైంటీ టూ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ ఎయిట్ థౌజండ్ వరకు ఒక రోజు, నెక్స్ట్ లాస్ట్ రోజు వచ్చేసరికి మూడో తారీఖున ఒకటి ఎనిమిది అదే లక్ష ఎనిమిది వేల నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు కూడా మూడో తారీఖున జరుగుతుంది. అయితే ఈ నెక్స్ట్ మీకు ఈ స్పెషల్ రిజర్వేషన్ ఉన్నాయి కదా, స్పెషల్ రిజర్వేషన్ అంటే ఎన్సిసి కానీ, స్పోర్ట్స్ కానీ, పీడబ్ల్యూడి కానీ వీళ్ళకి వచ్చేసరికి మీకు ముప్పై ఒకటి, ఒకటి, రెండు, మూడు ఈ నాలుగు తేదీల్లోనే జరుగుతాయి. ఓకే, ఎన్సిసి కేటగిరీ కానీ, ఆంగ్లో ఇండియన్ కానీ, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కానీ. ఓకే, ఇవి చూడండి, ఎన్సిసి వాళ్ళకి ఒకటి నుంచి నలభై వేల ర్యాంక్ వాళ్ళకి ముప్పై ఒకటో తారీఖున జరుగుతుంది. నెక్స్ట్ ఆంగ్లో ఇండియన్స్కి ఒకటి నుంచి లాస్ట్ ర్యాంక్ ముప్పై ఒకటో తారీఖున జరుగుతుంది. సో అలా దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా ఇచ్చారనమాట. నెక్స్ట్ ఇంకొక డౌట్ రావచ్చు, ఎక్కడ వెరిఫికేషన్కి మనం వెళ్ళాలి, అది కూడా నేను చెప్తాను. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే schedule for exercising options for all candidates. Options పెట్టుకోవడానికి ముప్పై ఒకటి నుంచి ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒకటో ర్యాంక్ నుంచి యాభై వేలు ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఒకటో తారీఖు లోపు మీరు, అంటే ఫస్ట్ జూన్ ఫస్ట్ లోపు మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. నెక్స్ట్ రెండో తారీఖు నుంచి మూడు తారీఖు వరకు యాభై వేలు నుంచి తొంభై వేలు వరకు ఉన్న వాళ్ళు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. నెక్స్ట్ నాలుగు నుంచి ఐదో తారీఖు లోపు అంటే ఈ టూ డేస్ లోపు నైంటీ థౌజండ్ నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు ఉన్నటువంటి వాళ్ళు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఓకే, ఈ వెబ్ ఆప్షన్స్లో పెట్టుకోవడానికి మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక మా యొక్క WhatsApp group కనుక మీరు జాయిన్ అయినట్లయితే మీకు కొంత గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగున మీరు ఈ పెట్టినటువంటి ఆప్షన్స్ అందరూ కూడా మాడిఫికేషన్ చేయొచ్చు. నెక్స్ట్ ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగున సీట్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. సో అది నెక్స్ట్ ఇప్పుడు మనం ఏ డిస్టిక్ వాళ్ళు, ఏ ప్లేస్ వాళ్ళు, ఏ ఏరియాలో, ఏ కాలేజెస్లో మనకి సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేస్తారు అంటే ఇక్కడ ఒక షెడ్యూల్ ఇచ్చారు. ఆ షెడ్యూల్ ఏంటి అంటే చూడండి, ఎస్సీ, బీసీ, ఓసీ గుర్తుపెట్టుకోండి. ఒక ఎస్టీ తప్ప రిమైనింగ్ అందరికీ కూడా కొన్ని స్పెస్ ఇక్కడ కొన్ని హెల్ప్ లైన్ సెంటర్స్ ఇచ్చారు, అక్కడ మాత్రమే వెరిఫికేషన్ చేస్తారు. మీకు ఇక్కడ బిగినింగ్ నుంచి చూడండి, ఫస్ట్ శ్రీకాకుళంలో గవర్నమెంట్ పాలిటెక్నిక్ దగ్గర వెరిఫై చేస్తారు. ఆ గవర్నమెంట్ పాలిటెక్నిక్లో కూడా వెరిఫై చేయడంలో కూడా ఇక్కడ చూడండి, morning twenty seventh fifth twenty twenty ఫోర్న తొమ్మిదింటి దగ్గర నుంచి ఫస్ట్ ర్యాంక్ నుండి సిక్స్ థౌజండ్ వరకు ఇక్కడ వెరిఫై చేస్తారు. ఆఫ్టర్నూన్ సిక్స్ థౌజండ్ నుంచి ట్వెల్వ్ థౌజండ్ వరకు వెరిఫై చేస్తారు. మీరు మన యొక్క గ్రూప్లో కనుక జాయిన్ అయినట్లయితే నేను మీకు ఈ యొక్క పీడిఎఫ్ అన్ని కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ ఇంకా శ్రీకాకుళం యొక్క వెరిఫికేషన్ సెంటర్ ఇది. నెక్స్ట్ విజయనగరం డిస్టిక్ వాళ్ళు ఎంఆర్ఏజిఆర్ గవర్నమెంట్ పాలిటెక్నిక్లో సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేస్తారు. నెక్స్ట్ పార్వతీ విజయనగరం డిస్టిక్ వాళ్ళు పార్వతీపురం గవర్నమెంట్ పాలిటెక్నిక్లో సర్టిఫికేట్లు వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ విశాఖపట్నం వాళ్ళు, వైజాగ్ వాళ్ళు రెండు సెంటర్స్ ఇచ్చారు. Government institute of chemical engineering ఒకటి, నెక్స్ట్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ విశాఖపట్నం ఒకటి, next government model residential polytechnic Paderu Visakhapatnam district ఇది కూడా, next government polytechnic Pendurthi Visakhapatnam ఇది కూడా. ఓకే, ఇవి ఈ యొక్క హెల్ప్ లైన్ సెంటర్లో మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ నర్సీపట్నంలో కూడా మీరు వెరిఫై చేస్తారు. Next government polytechnic Anakapalli, Anakapalli government polytechnic లో కూడా సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. Next government polytechnic women women Kakinada, Kakinada ఈ ఇది ఈస్ట్ గోదావరి డిస్టిక్ వాళ్ళది. నెక్స్ట్ ఆంధ్ర పాలిటెక్నిక్లో కూడా ఈస్ట్ గోదావరి డిస్టిక్ సంబంధించినటువంటి వెరిఫికేషన్ చేస్తారు. నెక్స్ట్ అలానే G M R polytechnic Bommuru Rajahmundry east Godavari district సంబంధించినటువంటిది ఇక్కడ కూడా వెరిఫై చేస్తారు. నెక్స్ట్ అలానే government model residential government model residential polytechnic Etapaka east Godavari district వాళ్ళకి ఇక్కడ కూడా చేస్తారు. Next Mukteswaram Shri Y V S B R M polytechnic.
నెక్స్ట్ ఎస్ఎంవిఎం పాలిటెక్నిక్ తణుకు, తణుకులో కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ భీమవరంలో ఎస్ఎంటిబి సీతా పాలిటెక్నిక్లో చేస్తారు. నెక్స్ట్ వెస్ట్ గోదావరి డిస్టిక్లోని ఏలూరు ఏలూరు సిఆర్ఆర్ పాలిటెక్నిక్లో కూడా సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ తాడేపల్లిగూడెంలో కూడా సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది గవర్నమెంట్ పాలిటెక్నిక్లో. నెక్స్ట్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ విజయవాడలో కూడా సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. Vijayawada S R R and C B R degree కాలేజీలో కూడా సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ విజయవాడ ఆంధ్ర లయోలా డిగ్రీ కాలేజీలో చేస్తారు. Next Gudlavalleru Krishna district private polytechnic, A A N M and V V R S R polytechnic అంటే గుడ్లవల్లేరు పాలిటెక్నిక్ కాలేజీలో కూడా సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. Next Guntur Nallapadu M B T S government polytechnic కాలేజీలో వెరిఫికేషన్ చేస్తారు. Next Narasaraopet Narasaraopet J N T U college of engineering old campus near Palnadu bus stand నర్సరావుపేటలో సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేస్తారు. బాపట్లలో ఎక్కడ చేస్తారు అంటే బాపట్ల పాలిటెక్నిక్లో వెరిఫికేషన్ చేస్తారు. నెక్స్ట్ ప్రకాశం డిస్టిక్ ఒంగోలుకు వచ్చేసరికి డిఏ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది, అక్కడ సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. నెల్లూరులో నెల్లూరు గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలో చేస్తారు. కావలి గవర్నమెంట్ పాలిటెక్నిక్లో సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేస్తారు. నెక్స్ట్ అలానే Gudur government polytechnic, next Tirupati S V government polytechnic అని ఉంటుంది, అక్కడ సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేస్తారు. Next Chittoor government model residential polytechnic మదనపల్లిలో సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. Palamaner Chittoor district Palamaner government polytechnic for ఉమెన్లో verify చేస్తారు. నెక్స్ట్ కడప, కడపలో గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఉమెన్లో వెరిఫై చేస్తారు. నెక్స్ట్ కడప జిల్లాలోనే ప్రొద్దుటూరులో గవర్నమెంట్ పాలిటెక్నిక్లో వెరిఫై చేస్తారు. రాయచోటిలో గవర్నమెంట్ పాలిటెక్నిక్లో కూడా చేస్తారు. అనంతపురం గవర్నమెంట్ పాలిటెక్నిక్లో వెరిఫై చేస్తారు. అలానే అనంతపురంలోని కళ్యాణదుర్గంలో కూడా గవర్నమెంట్ పాలిటెక్నిక్లో వెరిఫై చేస్తారు. Hindupuram, Anantapuram district Hindupuram government polytechnic for ఉమెన్లో కూడా సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. అనంతపురంలోనే తాడిపర్తిలో గవర్నమెంట్ పాలిటెక్నిక్లో కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. Kurnool Shri G Pulla Reddy government పాలిటెక్నిక్లో సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. కర్నూలు ఆదోనిలో గవర్నమెంట్ పాలిటెక్నిక్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. కర్నూలు, నంద్యాలలో ఈఎస్సి గవర్నమెంట్ పాలిటెక్నిక్లో కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. సో ఈ మొత్తం టోటల్గా ఈసారి ఏం చేశారు అంటే forty two help line centers పెట్టారు. ఈ ఫార్టీ టూ కూడా ఎవరికి అంటే ఓన్లీ ఎస్సీ, ఓసీ, బీసీ స్టూడెంట్స్కి. అదే మరి ఎస్టీ స్టూడెంట్స్కి ఎక్కడ వెరిఫై చేస్తారు అనేది ఒకసారి చూద్దాం. ఎస్సీ స్టూడెంట్స్కి వచ్చేసరికి మీకు టోటల్గా చాలా తక్కువ, అంటే స్పెషల్గా ఒక పదిహేను హెల్ప్ లైన్ సెంటర్స్ ఇవ్వడం జరిగింది. ఆ హెల్ప్ లైన్ సెంటర్స్ ఏంటంటే మ్యాక్సిమం డిస్టిక్కి ఒకటి చొప్పున ఇస్తారు. శ్రీకాకుళంలో government polytechnic, Vizianagaram M R A G R government polytechnic. Schedule ఇదే, ఫస్ట్ నుంచి పన్నెండు వేల ర్యాంక్ వరకు ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. ఓకే, గవర్నమెంట్ పాలిటెక్నిక్ వైజాగ్లో చేస్తారు. Government polytechnic, government model residential polytechnic పాడేరులో verify చేస్తారు. కాకినాడ వచ్చేసరికి ఆంధ్ర పాలిటెక్నిక్లో వెరిఫై చేస్తారు. ఇది ఓన్లీ ఎస్టీ స్టూడెంట్స్కి. Next East Godavari district G M R polytechnic, West Godavari district S M V M polytechnic తణుకులో చేస్తారు. నెక్స్ట్ కృష్ణా డిస్టిక్ వచ్చేసరికి విజయవాడ ఆంధ్ర లయోలా డిగ్రీ కాలేజీలో చేస్తారు. గుంటూరు డిస్టిక్ వచ్చేసరికి నల్లపాడు ఎంబిటిఎస్ గవర్నమెంట్ పాలిటెక్నిక్లో చేస్తారు. ఒంగోలు డిఏ గవర్నమెంట్ పాలిటెక్నిక్లో చేస్తారు. వెంకటేశ్వరపురం అంటే నెల్లూరు గవర్నమెంట్ పాలిటెక్నిక్ వెంకటేశ్వరపురంలో చేస్తారు. నెక్స్ట్ తిరుపతి చిత్తూరు జిల్లా వాళ్ళకి ఎస్వి గవర్నమెంట్ పాలిటెక్నిక్లో వెరిఫై చేస్తారు. కడప గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఉమెన్లో చేస్తారు. అనంతపురం గవర్నమెంట్ పాలిటెక్నిక్ అనంతపురంలో ఉన్నటువంటి గవర్నమెంట్ పాలిటెక్నిక్లో చేస్తారు. Next Kurnool G Pulla Reddy government polytechnic లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఓకే, సో కాబట్టి ఈ యొక్క సెంటర్స్కి మాత్రమే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకొకటి మీకు ఇంకొక క్లారిటీ, సర్టిఫికేట్లు వెరిఫికేషన్ ర్యాంక్స్ మీ యొక్క డేట్స్ని బట్టి వెళ్ళండి. మీ యొక్క డేట్స్ అంటే ఇది ఇది షెడ్యూల్ ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగున పన్నెండు వేలు ర్యాంక్ వరకు చేస్తారు. నెక్స్ట్ ఇరవై ఎనిమిదిన పన్నెండు వేల నుంచి ఇరవై ఏడు వేల వరకు చేస్తారు. ఇరవై తొమ్మిది నుంచి ఇలా ఈ యొక్క షెడ్యూల్ అనేది మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నట్లయితే లేదా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే మీకు మనం పీడిఎఫ్ చేయడం జరుగుతుంది. సో ఇది ఈ యొక్క Notification యొక్క పూర్తి వివరాలు. నెక్స్ట్ మీరు అసలు ప్రాసెసింగ్ ఫీ ఎలా కట్టాలి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చేయడం జరుగుతుంది. So if you like this video, please click on like button and share to your friends. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు పాలిటెక్నిక్ జాయిన్ అయినా జాయిన్ అయిన తర్వాత పాలిటెక్నిక్ ఎండ్ అయ్యేంత వరకు కూడా మా యొక్క ఛానల్ అనేది మీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈసెట్ కోచింగ్ కూడా మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది అనమాట. సో ఫస్ట్ ఇయర్ నుంచే ఈసెట్ కోచింగ్ అనేది మీరు ఫ్రీగా పొందవచ్చు. Okay, so thank you for watching Brunda Engineering Academy.